రాత్రికి రాత్రే ఎవరు కోటీశ్వరులుగా మారరు. అలా అని కోటీశ్వరులుగా మారడం ప్రస్తుత కాలంలో కష్టం కూడా కాదు. అయితే దానికి మనం చేసే పనితో పాటు కొంత అదృష్టం కూడా ఉండాల్సిందే. చాలామంది కోటీశ్వరులుగా మారడం కోసం రాత్రి పగళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు నసీనే అదృష్టం రాసి ఉంటే మీరు ఇలా కోటీశ్వరులుగా మారవచ్చని తెలుసుకోండి. అవును, ఇప్పుడు ₹2 నోట్లకు డిమాండ్ పెరిగిపోయింది. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో ప్రజలు ₹2 నోట్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలో పింక్ కలర్ ₹2 నోటును ఏకంగా 7 లక్షలకు కొనుగోలు చేసేందుకు డిమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ నోట్లు ఎన్ని ఎక్కువ ఉంటే అంత ఎక్కువ డబ్బును మీరు సంపాదించవచ్చు. నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని ఎలా అమ్మాలి అనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ₹2 పింక్ నోటు కలిగి ఉండాల్సిన ఫీచర్స్ పరిశీలిస్తే క్రమ సంఖ్య 786గా ఉండాలి. నోటు గులాబీ రంగులో ఉండాలి. ఆర్బీఐ ముందు గవర్నర్ మన్మోహన్ సింగ్ సంతకం ఉండాలి. పైన పేర్కొన్న ఫీచర్లు ఉన్న నోట్లను కలిగి ఉంటే ముందుగా మీరు ఆన్లైన్ ప్లాట్ఫారంలు ఈబే లేదా క్లిక్ ఇండియా వంటి సైట్లలో సెల్లర్గా నమోదు చేసుకోవాలి. మీకు ఖాతా లేనట్లయితే మెయిల్ ఐడి, ఫోన్ నంబర్ను తనిఖీ చేయాలి. ఈ క్రమంలో మీ దగ్గర ఉండే నోటును సంబంధించిన ఫోటోలు స్పష్టంగా అప్లోడ్ చేయాలి. అధిక నాణ్యత గల ఫోటోలను అప్లోడ్ చేయడం చాలా ముఖ్యం. మీరు అప్లోడ్ చేసే ఫోటోలో సీరియల్ నెంబర్, నోట్ స్టేటస్, అమ్మకపు ధర వంటి అన్ని వివరాలను పూరించాల్సి ఉంటుంది. మీ ప్రకటన నచ్చిన వ్యక్తులు నేరుగా మెయిల్ లేదా మొబైల్ నంబర్ ద్వారా నేరుగా సంప్రదిస్తారు. ముఖ్య గమనిక ఏమిటంటే అటువంటి నోట్లను కొనడం లేదా విక్రయించడం ఆర్బీఐ ద్వారా అధికారికంగా మంజూరు చేయబడదని గుర్తుంచుకోండి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఇందుకు సంబంధించి మోసాలకు పాల్పడుతున్న ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ పోస్టు సమాచార ప్రయోజనం కోసం మాత్రమే. కాబట్టి మీ పాత కరెన్సీ నోట్లు, నాణేలను విక్రయించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.